అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కృష్ణలంక పరివాహక ప్రాంతమైనటువంటి భారత్ దగ్గర నుంచి మనం ఇటు కృష్ణలంక వైపు వరకు ఇక్కడ ఉన్నటువంటి కృష్ణా నది పక్కన ఉన్నటువంటి రివర్ ఫ్రంట్ దగ్గర మనం నిలబడి ఉన్నాము. ఈరోజు కొన్ని దశాబ్దాలుగా కృష్ణలంక ప్రజానీకానికి పైన అంటే మహారాష్ట్రలో కానివ్వండి, హైదరాబాద్ ఇట్లా పైన ఉన్నటువంటి ఎగువ ప్రాంతాల్లో వర్షం పడితే చిన్నపాటి వర్షాలు కూడా పై ఎగువ వర్ష నీరు అంతా కృష్ణానదికి చేరుకొని కృష్ణానది కానీ prakasham barage గేట్లు ఎత్తితే ఏ రకంగా ఉండేదంటే కృష్ణానది పరివాహక ప్రాంతం అనేటటువంటి భ్రమరాంబపురం కానివ్వండి, గౌతమ్ నగర్ కానివ్వండి, చలసాని నగరం కానివ్వండి, రాణిగారి తోట కానివ్వండి, రణదీప్ నగర్ కానివ్వండి, ఇట్లాంటి కొన్ని ప్రాంతాలు బస్ స్టాండ్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని మన ఈ చివరి వరకు రాణిగారి తోట వరకు కూడా ప్రజలు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని బతికేవాళ్ళు. ఎప్పుడు గేట్లు ఎత్తుతారా, ఎప్పుడు మేము ఈ వరద నీటికి మన ఇళ్లలోకి వస్తాయి అని చెప్పేసి ఆ వరద నీటికి ఇళ్లలోకి వచ్చినప్పుడు ప్రజలు ఎన్ని కష్టాలు పడ్డారంటే వాళ్ళ దాచుకున్న డబ్బులు కానివ్వండి, టీవీలు కానివ్వండి, మంచాలు కానీ అవన్నీ భుజాన్ని పెట్టుకొని చంటి పిల్లల్ని ఒక పక్కన సంకనెత్తుకొని వాళ్ళు గవర్నమెంట్ చూపించేటువంటి పునరావాస కేంద్రాల వైపు ఎదురు చూసేవాళ్ళు. ఆ పునరావాస కేంద్రాలు కూడా మరి మన ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలోనో లేకపోతే పిడబ్ల్యూ గ్రౌండ్లోనో లేకపోతే ఇక్కడ కొన్ని హై స్కూల్స్ ఉన్నాయి, హై స్కూల్స్లోనే ఏర్పాటు చేసేవాళ్ళు. ఆ హై స్కూల్ ఏర్పాటు చేసి వాళ్ళకి ఉడికి ఉడకనటువంటి అన్నాలు కానివ్వండి, చల్ల టిఫిన్లు కానివ్వండి, జావా లాంటి టిఫిన్లు కానివ్వండి, లేకపోతే చల్ల మామూలుగా నీళ్లు నీళ్లుగా ఉండేటువంటి చారు అన్నం కానీ ఇట్లాంటివన్నీ పెట్టి ఎన్నో బాధలు, ఎన్నో దశాబ్దాలుగా ప్రజలు అనేక బాధల్ని అనుభవించారు. ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణా జిల్లాలోకి అడుగుపెట్టి వారధి మీద అడుగు పెట్టారో ఆ వారధి ఇప్పుడు ప్రకించిపోయింది, ప్రకంపనం కంపించిపోయింది, ప్రకంపనం సృష్టించింది. ఆయన వారధి దాటగానే కృష్ణాలంక ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ ఆ రోజు ఇన్ఛార్జ్ ఉన్నటువంటి ఈ రోజు కూడా ఇన్ఛార్జ్ ఉన్న devineni avinash గారి యొక్క కృషితోటి devineni avinash గారు కృష్ణలంక యొక్క ప్రజల యొక్క కష్టాలని జగన్మోహన్ రెడ్డి గారికి పదే పదే చెప్పడం, devineni avinash గారి యొక్క సూచనల మేరకు కూడా ఆయన ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మన గవర్నమెంట్ రాగానే retaining wall కడతానని చెప్పి మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ గారి యొక్క కృషితోటి, అవినాష్ గారి యొక్క ప్రోద్బలంతో, ఆయన చెప్పినటువంటి విధితోటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన కృషికి ఇది చేసి వెంటనే రిటైనింగ్ వాళ్ళకి శంకుస్థాపన చేశారు. మరి అదే విధంగా అనుకున్న టయానికి టయాని పరకంగా మొదటి retaining wall కొంత పార్టీ ఇస్తే అది కాకుండా అది చూసిన తర్వాత కాదు మొత్తం కూడా కట్టనంటే రెండో పార్టీ కూడా మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ గారికి చెప్పడం, అవినాష్ అన్న గారు కూడా వెంటనే సంబంధించినటువంటి అధికారులతో మాట్లాడి రెండో వాళ్ళు కూడా నిర్మించడం జరిగింది. మళ్ళీ అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ప్రారంభించారు కూడా. అటువంటి గొప్ప నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు ప్రజలందరూ చాలా బాధపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి ఉండొచ్చు, కానీ ఆయన చేసిన సంక్షేమ పథకాలు కానివ్వండి, ఆయన చేసిన అభివృద్ధి కానివ్వండి, ఈ రోజు కృష్ణలంక ప్రజలు గుండెల మీద చేసుకుని నిద్రపోతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన రిటైనింగ్ వాళ్ళే. ఈ రోజు నిజంగా వరదలు వచ్చినప్పుడు ప్రతి వాళ్ళు ఎవరిని కదిలించినా కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి ఉండొచ్చాయా, కానీ మా గుండెల్లో దైవంగా నిల్చున్నారు. అలాగే devineni avinash గారు కూడా నిల్చున్నారు. devineni avinash గారు చేసినట్టు కృషి మూలంగానే ఈ రోజు ఎంత ఇదిగా మేము హ్యాపీగా నిద్రపోగలుగుతున్నాము.
కనీసం చిన్న చిన్నపాటి వరదలకే 2 లక్షలు 3 లక్షల క్యూసెక్కుల నీరుకే ఇళ్లలోకి నీరు వచ్చేది. ఈ రోజు కనీసం 10 లక్షల క్యూసెక్కుల వాటర్ వదిలినా కూడా ధైర్యంగా మేము గుండె మీద చేసుకుని నిద్రపోగలుగుతున్నాం అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అలాగే తూర్పు ఇన్ఛార్జి devineni avinash గారి కృషి అని చెప్పేసి ప్రజలందరూ చాలా ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవచ్చు, లేకపోతే ఇక్కడ జరిగినటువంటి అవినాష్ గారిని ఓడించవచ్చు, కానీ వాళ్ళు చేసిన మంచి పనులు కానీ వాళ్ళ కార్యక్రమాలు కానీ జీవితాంతం ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. అది చూసి మిగతా గవర్నమెంట్ వాళ్ళు కూడా వాళ్ళు మేము చేయలేని పనులు వాళ్ళు చేసామని కూడా తెలుసుకోవాలనుకుంటున్నాం. మరి ఇప్పుడు ఒక్కసారి ఇటువైపు చూడండి, మనం ఏదైతే ఇప్పుడు ఉన్నామో ఇదంతా రిటైనింగ్ వాళ్ళతో పాటు చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. సాయంత్రం వేళ అవగానే చక్కగా ఎంతో మంది ఫ్యామిలీలు వాళ్ళ పిల్లల్ని తీసుకొని ఆహ్లాదకరంగా సాయంత్రం పాటు అలా వచ్చి ఒక 10 నిమిషాలు పావుగంట వాకింగ్ చేసే వాళ్ళు వాకింగ్, పిల్లలు ఆడుకునే వాళ్ళు ఆడుకోవటం, ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించారు. ఇదంతా కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు అండ్ devineni avinash గారు కృషి మూలంగానే జరిగిందండి. చూడండి, మీరు చూడండి, మీ కళ్ళతో చూడండి, ఇటువంటి అభివృద్ధిని మనం మిస్ అయ్యామని జనాలు బాధపడుతున్నారు, ఎందుకు మనం ఇట్లా జరిగిందని. ఏదేమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ అవినాష్ గారు కానీ చేసిన కృషికి కృష్ణలంక ప్రజలు ఎప్పుడు జీవితాంతం రుణపడి ఉంటామని చెప్తున్నారు.